హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. నాకు ఒక సందేహం. police స్టేషన్లో ఎవరైనా కేసులు నమోదు చేస్తే, కేసు పెట్టాలని వెళ్తే పోలీసులు ఆ కేసును తీసుకుంటారా? ఎవరిచ్చినా అంటే కేసును తీసుకునే ముందు ఈ ఈ కేసు పెట్టడానికి వచ్చిన వ్యక్తి నిజాయితీ ఎంత, తను కేసు పెడుతున్న దాంట్లో వాస్తవం ఉందా, ఎవరి మీద కేసు పెడుతున్నాడు, ఏ ఉద్దేశంతో ఈ కేసు పెడుతున్నాడు అన్నది చూడాల్సిన బాధ్యత పోలీసుల మీద ఉంది కదా. యా సో ఇది ఖచ్చితంగా ఎవరంటే వాళ్ళు ఇలా ఇవ్వటం, కేసు తీసుకోవటం, కేసు పెట్టిన వాళ్ళని అరెస్ట్ చేయటం, సో ఇవన్నీ తరచుగా జరుగుతూ ఉన్నాయి. అలాగే నిన్న నాయకుల అరెస్ట్ వెనకాల కూడా ఎవరో కేసు పెడితే దాన్ని తీసుకొని ఆ ప్రకారం అరెస్ట్ చేయటం, నానా రకాలుగా అక్కడ ఇక్కడ స్టేషన్లో తిప్పడం, తర్వాత కోర్టుకు సబ్మిట్ చేయడం జరిగింది. సో అధికార పార్టీకి చెందిన వాళ్ళు ఎవరైనా కేసు పెడితే ఇమ్మీడియట్గా, అదే ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు అధికార పార్టీ వాళ్ళ మీద కానీ వాళ్ళ అనుచరుల మీద కానీ కేసు పెడితే తీసుకోగల దమ్ము పోలీసులకు ఉందా? fir నమోదు చేయగలరా? ఆ కేసును పరిగణలోకి తీసుకుంటారా? వెంటనే వాళ్ళని అరెస్ట్ చేస్తారా? చేయరు. ఎందుకు చేయరు? ఎవరో ఏదో కామెంట్ చేశారని వానికి బెయిల్ రాకుండా కేసులు పెట్టి ఎక్కడెక్కడో తిప్పుతారు. దాడులు చేసిన వాళ్ళేమో వాళ్ళ మీద అరెస్ట్ చేసి స్టేషన్ బెయిల్ మీద వదిలేస్తారు. సో పోలీసులు కూడా ఎప్పుడూ అధికార పార్టీకి తొత్తుగా ఉండకూడదు. ఎందుకంటే ఎప్పుడు ఎక్కడ ఏ పార్టీ అధికారంలోకి వస్తుందో తెలీదు తెలియదు కాబట్టి. సో ఆలోచించండి ఒకసారి. పోలీసులు ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రజల తరఫున ఉండాలి, అధికారం తరఫున కాదు కదా. అధికారం శాశ్వతం కాదు, ఎప్పటికైనా, ఎప్పుడో ఎప్పటికైనా నేను అన్నది ఇమ్మీడియట్గా రేపంటే రేపు కాకపోవచ్చు, ఎప్పటికైనా. సో అప్పుడు ఇబ్బందులు పాలవుతారు కదా, అప్పుడు సమాధానం ఏమని చెప్తారు మీరు? సో పోలీసులు కూడా ఒకసారి ఆలోచించాలి. Thank you.